హార్ట్ ఎటాక్ ఎందుకు వస్తుంది డాక్టర్ గారు?
హార్ట్ ఎటాక్ అనేది రక్తనాళాల బ్లాక్ వల్ల వస్తుంది. ఈ బ్లాక్స్ అనేది సాధారణంగా కొలెస్ట్రాల్ ఈ రక్తనాళాల్లో డిపాజిట్ అవుతాయండి. దానివల్ల ఈ హార్ట్ ఎటాక్ అనేది వస్తుంది. మీరు చూసారంటే అది ఎలా బ్లాక్ అవుతుంది అనేది మీకు చెప్తాను ఇక్కడ. ఇవి నార్మల్గా ఉండే రక్తనాళాలు. ఎప్పుడైతే మనకి కొలెస్ట్రాల్ అనేది, చెడు కొలెస్ట్రాల్ అనేది వస్తుందో అది నిదానంగా ఏంటంటే ఇలా లోపల డిపాజిట్స్ అవుతాయన్నమాట. వీటిని ఫ్యాటీ స్టిక్స్ అంటారు. ఆ ఫ్యాటీ స్టిక్స్ అనేవి కొద్ది కొద్దిగా రోజులు గడిచే కొద్దీ అవి కొద్దిగా పెద్ద అవుతూ ఉంటాయి. డిపాజిషన్స్ అయ్యే కొద్దీ పెద్ద అవుతూ ఉంటాయి. అవి ఇంటర్మీడియట్ లీషన్స్ అంటారు. దాని తర్వాత ఎప్పుడైతే ఇవి బాగా పెద్ద అవుతాయో వాటిని అథెరోమా అంటారు. ఇవి బాగా పెద్ద అయిన తర్వాత ఒక ప్లేక్స్ లాగా ఫామ్ అవుతాయి. డిపాజిషన్స్ అన్నీ ఎక్కువైన తర్వాత ఎప్పుడైతే ఇవి ఎక్కువ అవుతూ పోతుంటాయో ఇవి బ్లాక్ అవుతాయి. దాని తర్వాత ఏంటంటే కొన్ని రోజులు గడిచాక ఇవి ఏంటంటే రప్చర్ అయ్యి ఇక్కడ నుంచి రక్తపు గడ్డలన్నీ వచ్చి అప్పుడు సడన్గా మనకి హార్ట్ ఎటాక్ అనే సిమ్టమ్స్తో ప్రజెంట్ అవుతారు.